హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ తెలుగు పాఠ్యపుస్తకాలకు సంబంధించి 6వ తరగతిలో ఉన్నటువంటి రెండవ పాఠము తృప్తి అనేటువంటి పాఠ్యాంశాన్ని ఇక్కడ వివరించడము జరుగుతుంది. పాఠ్యాంశం పేరు తృప్తి. తృప్తి తృప్తి. ఓకే, మరి ఇక్కడ ఈ చిత్రంలో ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ అవసరం లేదు మనకు. ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశాన్ని గురించి చూసినట్లయితే సాటి మనుషుల యొక్క తృప్తి, సంతోషము కోసము పనిచేయడంలోనే నిజమైన సంతోషము, తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియజేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశము. అంటే సాటి మనుషుల యొక్క తృప్తి, సాటి మనుషులు తృప్తి పడుతున్నారా లేరా, ఈ సాటి మనుషుల యొక్క తృప్తి, అదేవిధంగా సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయని ఇక్కడ ఒక కథ ద్వారా, తృప్తి అనేటువంటి కథ ద్వారా తెలియజేయడము జరిగింది. మరి ఈ పాఠ్యాంశాన్ని, ఈ కథను రాసింది ఎవరు అనంటే సత్యం శంకర మంచి. ఈయన 1937లో జన్మించాడు. 1987లో స్వర్గస్థులు కావడము జరిగింది. ఈ సత్యం శంకర మంచి అనేటువంటి ఆయన ఏ జిల్లాలో జన్మించాడు అనంటే గుంటూరు జిల్లాలో జన్మించాడు. ఎక్కడ? గుంటూరు జిల్లాలో అమరావతిలో జన్మించడం జరిగింది. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే అమరావతి కథలు అనేటువంటి పేరుతోటి, అదేవిధంగా కార్తీక దీపాలు, ఈరోజు కార్తీక పౌర్ణమి. మరి అమరావతి కథలు, కార్తీక దీపాలు అనేటువంటి ఏమో కథా సంపుటాలు. ఒకటే గుర్తుపెట్టుకోండి, సంపుటి ఏంటంటే ఆయన రాసినటువంటి కథలన్నింటినీ కలిపి ఒక రచనగా చేయడం జరిగింది, అది కథా సంపుటం. రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైనటువంటి నవలలు. కథా సంపుటాల విషయానికి వచ్చినట్లయితే అమరావతి దీపాలు, అమరావతి కథలు, కార్తీక దీపాలు. నవలల విషయానికి వచ్చినట్లయితే రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైనటువంటి నవలలు రాసిండు. హరహర మహాదేవ నాటకం రాసిండు. దిన వారపత్రికలో అనేక వ్యాసాలు రాయడము జరిగింది. మరి ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే 1979లో ఈయన రాసినటువంటి అమరావతి కథలు అనేటువంటి కథా సంపుటికి రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేటువంటిది రావడము జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుత పాఠ్యభాగమైనటువంటి తృప్తి అనేటువంటి కథ ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే ఈయన రాసినటువంటి అమరావతి కథలకు సంబంధించినటువంటిది. ఈయనకు సంబంధించి ఇంపార్టెంట్ బిట్టు ఏమిటి అని అంటే, ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటి అని అంటే, అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారము ఏ సంవత్సరంలో లభించింది అని అంటే 1979లో. తృప్తి అనేటువంటి పాఠ్యభాగము ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే అమరావతి కథలు. సత్యం శంకరమంచి రాసినటువంటి నాటకం పేరేం పేరు అని అంటే అరహర మహాదేవ. ఇది ఇంపార్టెంట్, అరహర మహాదేవ. మరి నేను రాసినటువంటి నవలల విషయానికి వచ్చినట్లయితే రేపటి దారి, సీత సొగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు అనేటువంటివి ఈయన యొక్క నవలలు. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే రైట్, తృప్తి యొక్క కథ గురించి చూద్దాం ఒకసారి. తృప్తి అనేటువంటి కథ గురించి చదువుకుంటూ పోతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. రైట్, పూర్ణయ్యని బావగారు అంటారు, బావగాడు అంటారు అందరూ. బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరము లేదు. పెళ్లి కానీ పేరంటము కానీ వంట హంగంతా బావగాడే. వంట వాళ్ళని బావగాని పేరేం పేరు? పూర్ణయ్య. వంట వాళ్ళని కూర్చొనిచ్చేవాడు కాదు, నించోనిచ్చేవాడు కాదు, పరుగులు పెట్టించేవాడు. ఇక తినే వాళ్లకు భోజనం మీద తప్ప వేరే ధ్యాస రానిచ్చేవాడు కాదు. ఒకసారి వన సంతర్పణ పెట్టుకున్నారు. జనం అంతా మామిడి తోపులో చేరారు. చేపలు పరిచి పిచ్చాపాడి మాట్లాడుకునే వాళ్ళు కొందరు. గాడిపోయి తవ్వించాడో లేదో బావగాడు జనం మధ్యకు పరిగెత్తుకొచ్చాడు. అందరు వినండ్రా అని పెద్దగా గావుకేక పెట్టి మాటలు మానిపించాడు. వంటకాలు ఇలా తయారు చేయిస్తున్నాను అంటూ లిస్టు చదివాడు. వంకాయ మెంతికూర, మెంతికారం పెట్టిన కూర, అరటికాయ నిమ్మకాయ పిండిన కూర, పెసరపప్పుతో చుక్క కూర, వాక్కాయ కొబ్బరి పచ్చడ, పొట్లకాయ పెరుగు పచ్చడ, అల్లము ధనియాల చారు, మసాలా పప్పుచారు, జీడిపప్పు పచ్చకర్పూరాలతో పాయసము, మామిడి గోరుతో పులిహోర, గుమ్మడి వడయాలు, ఊర మిరపకాయలు అందరికీ సమ్మతమేనా అని అరిచాడు. సమ్మతమేమిటి నా మొహం? అప్పటికప్పుడు అందరి నోళ్ళల్లో నీరూరించి ఇంకా వంటలు కాకముందే భోజనం మీద అందరికీ మమకారము పెంచాడు.
జివ్వ గిలగిలలాడుతుండగా అందరి జివ్వ అంటే నాలుక, జివ్వ గిలగిలలాడుతుండగా అందరి కడుపుల్లో ఆకలి అగ్నిలా లేచింది. అంతటితో ఆగాడు కాదు బావగాడు. మరో అరగంటలో వంకాయలు కడిగించి బుట్టలో వేయించి అందరి దగ్గరకు ప్రదర్శనకు పట్టుకొచ్చాడు. చూశారా, లేత వంకాయలు నవలవలాడుతున్నాయి, మెంతికారం పెట్టి కూర వండిస్తున్నాను, దగ్గరుండి కోయించుకొచ్చాను అని అందరికీ చూపించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జనానికి వేరే ఆలోచనలు పోయేవి కావు. వంకాయ గురించే చర్చలు. వంకాయ ఎన్ని రకాలుగా కూరలు చేయవచ్చు, కాయ కాయఫలంగా వండితే రుచా, తరిగి వండితే రుచా, అసలు రుచి వంకాయలో ఉందా వంకాయ తొడిమలో ఉందా, ఇలా చర్చలు సాగాయి. మరో అరగంటకి నిగనిగలాడే వాక్కాయల బుట్టతో లేత చుక్కకూర మోపుతో వచ్చి అందరినీ పలకరించాడు. వాక్కాయ దివ్యమైన పులుపు చూడండి అని తలా ఓ కాయ పంచాడు. చుక్కకూర కందిపప్పుతో కంటే పెసరపప్పుతో మహా చక్కగా మేళవిస్తుంది అని అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. మళ్ళీ జనం అంతా వంట కబుర్లలో పడేవారు. బావగాడు ఇలా ప్రదర్శనలు ఇస్తుంటే ఆకలి రెపరెప పెరుగుతుంది. ఇక అక్కడి గాడిపోయే దగ్గర వంట వాళ్ళని పరుగులు తీస్తున్నాడు. పాయసంలో ఎత్తుకు ఎత్తు జీడిపప్పు వేయమని పురమాయిస్తున్నాడు. ఓ పక్క పులిహోర తిరగమూత వేయగానే రయ్యిన జనం దగ్గరకు పరిగెత్తుకొచ్చి, ఆ వాసన చూశారా, పులిహోర తిరగమూత సన్నబియ్యంతో చేయిస్తున్నాను అని మళ్ళీ మాయమయ్యేవాడు. మళ్ళీ జనానికి ఆకలి ఓత్తినా లేచింది. ఆకలి నిలువెత్తయింది, తాటి ప్రమాణమైంది. శరీరం అంతా ఆకలి అయి కూర్చుంది. జనం అంతా ఎప్పుడు వడ్డిస్తారా అని ఆవురావురమంటున్నారు. ఎట్టకేలకు గంట కొట్టాడు బావగాడు. లేత అరిటాకులు శుభ్రంగా కడుక్కోండి అని వరసల మధ్యకొచ్చి హెచ్చరించాడు. సుబ్బయ్య అన్నయ్యకు ఒక వాకు వేస్తావేం, రెండు ఆకులు కలిపి వేయించు అంటున్నాడు. వడ్డన్లు మొదలయ్యాయి. నేతి జారి పుచ్చుకొని పేరు పేరున అందరినీ అడిగి వడ్డిస్తున్నాడు. వంకాయ వదిలిగేయకూడదు, నిమ్మకాయ పిండిన అరటికాయ కూరలో కరివేపాకు రుచి తమకు తెలియకుంది కాదు అంటూ మళ్ళీ కూర వడ్డిపించి ఆకలి పెంచుతున్నాడు. జనం ఆబాగా తింటున్నారు. చుక్కకూర పప్పులో ఊరమిరపకాయలు మిలాయించండి, పప్పుచారులో గుమ్మడి వడియాలు కలిపి చూడండి, వాక్కాయ పచ్చడిలో పెరుగు పచ్చడి నంజుకోవచ్చు, తప్పులేదు, ఇంకా విస్తట్లు మిగిల్చాలేం పూర్తి చేసి పాయసానికి ఖాళీగా ఉంచుకో. ఇట్లా అన్ని విశేషాంశాలు అక్కడ జరిగినటువంటి విశేషాలు చూడండి. అప్పుడే మంచినీళ్ళు తాగేయకు, మీగడ పెరుగుతుంది. ఇలా ఎగసన తూస్తుంటే ఎవరాగలరు? జనం కలబడి భోంచేశాడు. జన్మలో ఇంత దివ్యమైన వంట ఎరగమన్నారు. విస్తర్ల ముందు నుంచి పైకి లేవడమే కష్టమైంది. అందరికీ తాంబూలాలు ఇచ్చిన తర్వాత వంట వాళ్ళను కూర్చోబెట్టాడు బావగాడు. కష్టపడి వండారు, తినకపోతే ఎలా అని కొసరి కొసరి వడ్డించాడు. వాళ్ళ భోజనాలు కూడా అయిన తర్వాత అందరికంటే ఆఖరణ గాడిపోయి పక్కన ఒక చిన్న ఆకు వేసుకొని తను కూర్చున్నాడు. అప్పటికి కూరలు మిగల్లేదు. ఓ గంటె పప్పు, కాస్తంత పచ్చడి, గుప్పటి పులిహోర మిగిలితే అవే వడ్డిపించుకొని వంట రుచిని మళ్ళీ మళ్ళీ మెచ్చుకుంటూ అందరి భోజనం తనే చేస్తున్నాను అన్నంత హాయిగా భోంచేశాడు. తనకేం మిగల్లేదనే బాధ లేదు. నలుగురు హాయిగా తృప్తిగా రుచిగా తిన్నారనే సంతోషమే ఆ బావగాడి తాంబూలపు పెదాలపైన చిరునవ్వు. ఇక్కడ మనము గమనించేది ఏంటంటే ఈ బావగాడు తనకు మిగలకపోయినా కానీ వచ్చినటువంటి వాళ్లకు చక్కగా వడ్డించాడు, చక్కగా పెట్టించాడు. అది చాలు. అంటే తృప్తి. అంటే తృప్తి అనేటువంటి కథ అమరావతి కథలలో సత్యం శంకరమంచి రాసినటువంటి ఈ కథ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. కాబట్టి నెక్స్ట్ వెళ్తాను. ఇక్కడ ఒకటి 2020 క్రికెట్ పోటీకి సంబంధించి టికెట్ అనేటువంటిది ఇచ్చాడు. ఇది ఇలాంటివి మనకు అవసరం లేవు, ఇది కూడా అవసరం లేదు. ఈ కింది గుణింత అక్షరాలను చదవండి. మరి కా గుణింతం కా ఖా కి కి కు కు క్రు క్రు. మళ్ళీ అదేవిధంగా చాక్ కూడా రాయమని అన్నాడు. 6వ తరగతి కాబట్టి ఇట్లా రాయడానికి. గాకు గా గా ఇవన్నీ మీకు తెలుసు. అల్లులకు సంబంధించి ఏ ఏ I O ఓ ఔ అమ్మహ. ఒత్తులు ఎట్లా ఉంటాయి గుణింతాలు అనేటువంటిది. ఏ యొక్క ఏకి ఐకి ఓకు ఓకు ఔకు. ఈ ఉక్త లేఖనం ఇవన్నీ మనకు సంబంధం లేదు. ద్విత్వాక్షరాలంట. ద్విత్వాక్షరము అని అంటే ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఒక హల్లుకు దాని ఒత్తు చేరాలి. కాకు కా ఒత్తు చేరితే ద్విత్వాక్షరం, చాకు చా ఒత్తు చేరితే ద్విత్వాక్షరం, టాకు టా ఒత్తు చేరితే ద్విత్వాక్షరం, తాకు తా ఒత్తు చేరితే ద్విత్వాక్షరం, పాకు పా ఒత్తు చేరితే ద్విత్వాక్షరము. తర్వాత సంయుక్తాక్షరము అని అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరితే దాని సంయుక్తాక్షరం. వాటిని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇప్పుడు అనాకు యావత్తు చేరింది, అనాకు యావత్తు చేరింది కాబట్టి అది ఏమవుతుంది అని అంటే సంయుక్తాక్షరము. ఇక్కడ లాకు లావత్తు చేరింది కాబట్టి ఇది ద్విత్వాక్షరము, దాకు రావత్తు చేరింది కాబట్టి ఇది సంయుక్తాక్షరము, రాకు తావత్తు చేరింది కాబట్టి ఇది సంయుక్తాక్షరము, గాకు గావత్తు చేరింది కాబట్టి ద్విత్వాక్షరము. ఇక్కడ వజ్రంలో కూడా జ్రా జ్రా అనేటువంటిది కూడా ఏమైతుంది అంటే సంయుక్తాక్షరం. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే ద్విత్వాక్షరము, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇక్కడ ఈ పాఠ్యాంశంలో ద్విత్వాక్షరాల గురించి సంయుక్తాక్షరాల గురించి తెలుసుకోవడము జరిగింది.
ఇంకా చూసినట్లయితే సాకు తావొత్తుంది రావొత్తుంది. మరి ఇక్కడ సాకు తావొత్తుంది రావొత్తుంది అంటే ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ అక్షరాలు ఒత్తుగా చేరితే ఆ అక్షరాన్ని ఏమంటామే అంటే సంశ్లేషాక్షరము అని అంటాం. సంశ్లేషాక్షరము అని అంటాం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, సంశ్లేషాక్షరం. ఇప్పుడు సా ఉంది, సాకు తావత్తు రావత్తు అంటే ఇక్కడ రెండు ఒత్తులు ఉన్నాయి. రెండు ఒత్తులు ఉంటే దాన్ని సంశ్లేషాక్షరం అని అంటారు. ఒకటే ఒత్తు వేరే హల్లు ఒత్తుగా ఉంటే దాన్ని సంయుక్తాక్షరం అంటాం. అదే హల్లు ఒత్తుగా ఉంటే దాన్ని ద్విత్వాక్షరం అని అంటాం. ఓకేనా? దాన్ని మీరు గమనించుకోవాలి. ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరము, అదేవిధంగా సంశ్లేషాక్షరం అనేటువంటిది చూడాలి. ఓకే, తర్వాత ఒక కథ ఉంది, కుచేలోపాఖ్యానం అనేటువంటిది ఒక కథ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా చూద్దాం దీన్ని. కుచేలుడు అనే పేరు విన్నారా మీరు ఎప్పుడైనా? విన్నాం గురువు గారు. కుచేలుడు, కుచేలుడు అని అంటే అర్థం ఏంటంటే, కుచేలము అని అంటే జీర్ణమైనటువంటి వస్త్రము, చిరిగినటువంటి వస్త్రము, చిరిగినటువంటి వస్త్రాన్ని ధరించేటువంటి వాడిని కుచేలుడు అని అంటారు. కుచేలము అని అంటే జీర్ణమైనటువంటి వస్త్రము, చిరిగినటువంటి వస్త్రము, చిరిగినటువంటి వస్త్రాన్ని ధరించినటువంటి వాడిని కుచేలుడు అని అంటారు. ఈ కుచేలుడు యొక్క అసలు పేరు ఏం పేరు అని అంటే సుదాముడు. ఈ కుచేలుడు ఎవరి యొక్క స్నేహితుడు అని అంటే శ్రీకృష్ణుని యొక్క స్నేహితుడు. ఈ శ్రీకృష్ణునితో పాటు చిన్ననాడు గురుకులంలో చదివాడు. చిన్ననాడు గురుకులంలో విద్యను అభ్యసించడము జరిగింది. అంటే ఎవరైనా ఇద్దరు మిత్రుల గురించి చెప్పేటటువంటి క్రమంలో వాళ్ళిద్దరూ శ్రీకృష్ణ కుచేలులాగా బాల్య స్నేహితులు, ప్రాణ స్నేహితులు అని చెప్తా ఉంటారు. అంటే ఇద్దరు మిత్రులకు ఉదాహరణగా చెప్పేటువంటి సందర్భంలో కుచేలుణ్ణి శ్రీకృష్ణుణ్ణి చెప్పడము జరుగుతుంది. ఓకే, ఈ కుచేలోపాఖ్యానం గురించి చూద్దాం. అందరికీ బాగా తెలిసిందే అంటూ కథ ప్రారంభించారు గురువుగారు. కుచేలుడు చాలా పేదవాడు, చినిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరిగేవాడు. చినిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరిగేవాడు. కుటుంబం గడవడం కష్టంగా ఉండేది. ఒకనాడు కుచేలునితో ఆయన భార్య, నాదా, ఆయన భార్య పేరు వామాక్షి. నాదా, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా, చిన్ననాటి మీ స్నేహితుడు కృష్ణుడున్నాడు కదా, ఆయనను సహాయం అడగండి అని చెబుతుంది కుచేలుని యొక్క భార్య. సరే అన్నాడు కుచేలుడు. కుచేలుడు చిన్ననాటి స్నేహితునికి ఏదైనా తీసుకొని వెళ్ళాలని అనుకున్నాడు. తీసుకొని పోవడానికి ఇంట్లో ఏమీ లేవు. భార్య తన పంచకొంగున కట్టిన పిడికెడు అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు కుచేలుడు. కొన్ని అటుకులు, ఒక పిడికెడు అటుకులను పంచకొంగులో కట్టుకొని శ్రీకృష్ణుని దగ్గరికి బయలుదేరాడు కుచేలుడు భార్య యొక్క కోరిక మేరకు. కుచేలును చూసి శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. అక్కున చేర్చుకున్నాడు. సకలోపచారాలు చేశాడు. కుచేలుడు తెచ్చిన అటుకులు ఎంతో మక్కువతో ఆరగించాడు. రుక్మిణి కృష్ణులు కుచేలునికి పరిచర్యలు చేశారు. కుచేలుడు శ్రీకృష్ణుని ఏమీ అడగలేదు. కుచేలుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని పాత కుటీరం స్థానంలో మహాభవనము వెలిసింది. కుచేలుడు ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతన్ని ఐశ్వర్యవంతుని చేశాడు. ఈ సన్నివేశము మిత్ర ప్రేమకు దృష్టాంతంగా చెప్పుకోవచ్చు. ఇక చూడండి, ఈయన కుచేలుడు, ఈయన శ్రీకృష్ణుడు, ఈయన కుచేలుడు, ఈయన శ్రీకృష్ణుడు, రుక్మిణి. ఓకే, అంటే శ్రీకృష్ణుడు ధనవంతుడు, రాజ్యాధిపతి, కుచేలుడు పేదవాడు. అంటే వచ్చి శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి వెళ్ళిపోతాడు కానీ నేను పేదవాడిని, నాకు సహాయం చేయమని అడగడు. కానీ కుచేలుని యొక్క పరిస్థితిని గమనించినటువంటి ఈ శ్రీకృష్ణుడు తను ఇంటికి వెళ్ళేసరికి అష్టైశ్వర్యాలను ప్రసాదించడము జరుగుతుంది. అందుకనే ఎవరైనా నిజమైనటువంటి మిత్రుడు ఉంటే అడగకుండానే సహాయం అనేటువంటిది చేయాలి, అడిగితే సహాయం అనేటువంటిది కాదు అనేటువంటిది మనకు కృష్ణ కుచేలుని యొక్క మిత్రుత్వం ద్వారా తెలుస్తుంది. ఈ కుచేలోపాఖ్యానం ద్వారా మనకు విద్యార్థులకు తెలుసుకోవాల్సినటువంటి అంటే అడగకుండానే సహాయం చేయాలి మిత్రులకు. ఎవరైనా ఆపదలో ఉన్నటువంటి విషయాన్ని ముందుగానే తెలుసుకొని వాళ్లకు సహాయం చేయాలి అనేటువంటిది ఈ కథ ద్వారా తెలియజెప్పడము జరిగిందండి. ఓకేనా, రైట్. ఇది తృప్తి అనేటువంటి కథకు సంబంధించినటువంటి అంశం. ఓకే, తర్వాత వీడియోలో ఇంకా వేరే పాఠంతో మీ ముందుకు రావడం జరిగింది. ఒకటే నేను చెప్పేది, ప్రతిరోజు వీడియోలు అనేటువంటివి పెట్టడం జరుగుతుంది. ఏపీ టెట్కు సంబంధించి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు పాఠ్యపుస్తకాలకు సంబంధించి అన్ని పాఠ్యాంశాలు, ఒక్కొక్క పాఠ్యాంశం ఒక్కొక్క వీడియోగా మీ TLG STUDIES అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మరి కొన్ని రోజుల తర్వాత లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి చూడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? మరి ఈ పేపర్ 2Aకి సంబంధించి, ఎస్జిటికి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి, పీజీటీకి సంబంధించి, టీజీకి సంబంధించి అన్ని వీడియోలు మనకు ఈ యాప్లో కూడా లభ్యమవుతాయి. TSV study circle అనేటువంటి మొబైల్ యాప్ అనేటువంటిది మనకు ఉన్నాయి. ఓకే రైట్, తర్వాత వీడియోలో మీ ముందు ఉంటాను. Thank you.